హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈ వీడియోలో ఆల్కహాల్ ఎడిక్ట్ అని ఎప్పుడు అంటాం, తాగి ప్రతి ఒక్కడు ఎడిక్టేనా, ఎప్పుడు ట్రీట్మెంట్ అవసరం అవుతుంది, ఈ విషయాల్ని ఈ వీడియోలో చూద్దాం. ఆల్కహాల్ ఎడిక్షన్ అనేది కొన్ని లక్షణాలు ఉన్నప్పుడు ఎడిక్షన్ అని అంటాం. మామూలుగా ఎప్పుడో ఒకసారి తాగేదాన్ని ఎడిక్షన్ లేదా దాన్ని ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు. మనం వేరే వీడియోస్లో మేము చేసిన వాటిలో ఆల్కహాల్ కొద్దిగా తీసుకున్నా కానీ నష్టాలు ఏంటి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయా లేదా, బెనిఫిట్స్ ఉంటాయా లేదా అనేది చూసాం. కానీ ఈ వీడియోలో మెయిన్గా ఎడిక్షన్ అంటే ఏంటి? ఎడిక్షన్ అంటే బేసిక్లీ నెంబర్ 1 లక్షణం loss of control. Loss of control అంటే అతను ప్రతిరోజు అనుకుంటా ఉంటాడు, నేను రేపు నుంచి మానేస్తాను. అలాంటివి గట్టిగా న్యూ ఇయర్కి ఒకసారి రెజల్యూషన్ పెట్టుకుంటాడు, దసరాకు పెట్టుకుంటాడు, దీపావళికి పెట్టుకుంటాడు, వాళ్ళ అమ్మ చెప్పారని అయ్య చెప్పారని చాలాసార్లు అనుకుంటాడు. కానీ మళ్ళీ ఆ టైం వచ్చేటప్పటికి ఆపుకోలేడు. అంతేకాకుండా ఎంత క్వాంటిటీ తీసుకోవాలనే దాని మీద అతనికి అస్సలు కంట్రోల్ ఉండదు. అతను ముందు బార్కు వెళ్ళేటప్పుడు నేను ఇవాళ ఓన్లీ 60 ml తాగుతానో లేదా 90 ml తాగుతానో మొదలు పెడతాడు. కానీ వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత 60 అయిపోయింది, 90 అయిపోయింది, 120 అయిపోయింది, ఒక క్వార్టర్ అయిపోయింది, 2 క్వార్టర్లు అయిపోయింది, అసలు కంట్రోల్ ఉండదు. సో ఆ లాస్ ఆఫ్ కంట్రోల్ అనేది ఆల్కహాల్లో ఎడిక్షన్లో చాలా ఇంపార్టెంట్ లక్షణం. ఇది కాకుండా క్రేవింగ్ అని ఉంటుంది. క్రేవింగ్ అంటే రోజు ఒక టైం వచ్చిన తర్వాత అతను ఏ టైంలో అయితే ఆల్కహాల్ తీసుకుంటా ఉంటాడో ఆ టైంకి తీసుకోవాలి అనే ఒక రకమైన యావ. పొద్దు నుంచి కష్టపడి పనిచేశాడు, ఈవినింగ్ వెళ్తున్నాడు, దారిలో బారో పబ్బో కనిపించింది, వెంటనే ఆ మెమరీస్ వచ్చేస్తాయి, అటు వెళ్ళాల్సి ఉంటుందని. సో క్రేవింగ్ ఉంటుంది. టాలరెన్స్ ఉంటుంది. టాలరెన్స్ అంటే తను ఇంతకు ముందు ఒక పెగ్ ఆల్కహాల్ తీసుకుంటేనే చాలా హై వచ్చేది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు, ఎనర్జెటిక్గా ఏదో అనిపించేది. కానీ ఇప్పుడు ఆ ఒక పెగ్గు పోయింది, 2 పెగ్గులు పోయింది, 3 పెగ్గులు తీసుకున్నా ఆ ఎఫెక్ట్స్ రావు. సో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ తీసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది, దాన్ని టాలరెన్స్ అంటాం. అట్లా విత్డ్రావల్ సిమ్టమ్స్ అని ఉంటాయి. అంటే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఆల్కహాల్ కనుక సడన్గా ఆపేసినట్లయితే గుండె దడ ఎక్కువగా ఉండడము, చెమటలు పట్టడము, చెయ్యి వణుకు రావడము, ఇంకా కొంతమందికి ఫిట్స్ రావడము, కన్ఫ్యూజన్లోకి వెళ్ళడము, వారు తీసుకునే మోతాదుని బట్టి హెవీ ఆల్కహాల్ తీసుకుని సడన్గా ఆపినట్లయితే ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. అందుకనే కదా ఒకసారి ఆల్కహాల్ తీసుకోవడం మొదలు పెట్టడం అనేది వన్ వే ట్రాఫిక్ లాంటిది. దానికి ఎడిక్ట్ అయిన తర్వాత పాపం నిజంగా కూడా తను బయటికి రావాలనుకున్నా తను హెల్ప్లెస్, నిస్సహాయుడు. దాన్ని ఎడిక్షన్ అంటాం. బ్రెయిన్ టోటల్గా ఆల్కహాల్లో ఉన్న కెమికల్స్కి బ్రెయిన్లో ఉన్న వైర్లు, సర్క్యూట్లు పూర్తిగా హైజాక్ అవబడతాయి. సో ఓన్లీ మెడికల్ ట్రీట్మెంట్ లేకుండా ఎడిక్షన్ నుంచి బయటికి రాలేరు. అందుకని చాలా మంది మేము ఆపేయాలని అనుకుంటాం అంటే రేర్గా వాళ్ళంతకు వాళ్ళు ఆపడం జరుగుతుంది. ముఖ్యంగా ఎడిక్ట్స్ గురించి మాట్లాడుతున్నాను. చాలాసార్లు మెడికల్ హెల్ప్ లేకుండా ఆపడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. సో ఆల్కహాల్ ఎడిక్షన్కి అసలు ట్రీట్మెంట్ ఉందా? ట్రీట్మెంట్ చేయడం వల్ల వీరిలో ఏమన్నా మార్పు వస్తుందా అంటే వెల్ 100% ఆల్కహాల్ ఎడిక్షన్కి చాలా మంచి ట్రీట్మెంట్స్ ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి.
మా సెంటర్లో ఆల్కహాల్ అడిక్షన్ వారికి ముందు ఆ విత్డ్రావల్ సిమ్టమ్స్ అంటాం. అంటే చాలా కాలంగా తీసుకుని సడన్గా ఆపితే వచ్చే ఏవైతే సిమ్టమ్స్ ఉంటాయో వాటిని తగ్గించడానికి కొన్ని మంచి మందులు ఉన్నాయి. ఆ వణుకు అవన్నీ చెప్పాను కదా. సో పాపం నిజంగా ఆపేయాలన్నా అతని వల్ల కాదు. అలాంటి పరిస్థితుల్లో ఆ బ్రిడ్జ్ లాగా ఫామ్ చేయడానికి మంచి మందులు, ఇంజెక్షన్స్ ఉంటాయి. అయితే చాలాసార్లు ఇది ఇన్పేషెంట్గా హాస్పిటల్లో ఉంచి చేయాల్సిన వైద్యం, ఇంట్లో చేయడం కొంచెం కష్టం కావచ్చు, ముఖ్యంగా సివియర్ ఎడిక్షన్ ఉన్న వాళ్ళకి. వీరికి లివర్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటే వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అవి అయిన తర్వాత అది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్లో వీరికి కొన్ని మందుల ద్వారా ఆ యావ క్రేవింగ్ అన్నాం కదా, అంటే ఆ టైం రాగానే తీసుకోవాలి తీసుకోవాలనిపించడం, లేదా కొన్ని జ్ఞాపకాలు రాగానే తీసుకోవాలని బార్కి వెళ్ళాలనిపించడము, లేదా వారికి టెన్షన్గా ఉన్నప్పుడు ఆల్కహాల్ గుర్తుకు రావడము, అలాంటి క్యూస్ లేకుండా దాన్ని కట్ చేయడానికి, ఆ లింక్ని మైండ్లో కట్ చేయడానికి కొన్ని మందులు ఉన్నాయి. ఆ మందులు వాడడానికి అవకాశం ఉంది. అట్లాగే మరికొన్ని మందులు ఆల్కహాల్ తీసుకుంటే సివియర్ రియాక్షన్ కూడా కాజ్ చేయడానికి కొన్ని మందులు ఉన్నాయి. అయితే ఆ పేషెంట్ యొక్క ప్రొఫైల్ని బట్టి ఎలాంటి మందులు వాడితే బాగుంటుంది అనేది డాక్టర్ చెప్పగలుగుతారు. ఇంకొక రకం మందులు బ్రెయిన్లో డోపమిన్ పాత్వేస్ని కట్ చేస్తాయి. అంటే ఆల్కహాల్ తీసుకోగానే ఒక హై లాగా వస్తుంది కదా, ఆ హైకి సంబంధించిన సర్క్యూట్ని కట్ చేయడం వల్ల వారు ఆల్కహాల్ తీసుకున్నా, మంచినీళ్ళు తీసుకున్నా, కూల్ డ్రింక్ తీసుకున్నా పాజిటివ్ ఎఫెక్ట్ ఏమి, ఆ హై అనేది పూర్తిగా కట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కొంచెం వికారంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. సో అనేక రకాల మందులు మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. మందులు ఒకటే కాకుండా చాలా మంచి కౌన్సిలింగ్ ప్రక్రియలు కూడా కంబైన్ చేస్తూ ఉంటాం మందులతో. వాటిలో ముఖ్యమైనది మోటివేషన్ ఎన్హాన్స్మెంట్ ట్రైనింగ్ అని. సో వీరిలో చాలాసార్లు ఆ మోటివేషన్ పట్టుదల ఉండదు. ట్రై చేశామండి, మా వల్ల అవ్వట్లేదు, ఎందుకులేండి మాకు వేస్ట్ అని ఒక రకమైన నిర్ణయానికి వచ్చేసి ఆ నిస్సహాయత అనేది వారి మెదడులో ఉంటుంది. దాన్ని పోగొట్టడానికి, వారి మోటివేషన్ పెంచడానికి కొన్ని పద్ధతుల్లో వారితో మాట్లాడుతూ, వారి బ్రెయిన్లో ఉన్న ఆలోచనల్ని మారుస్తూ వారు ఆల్కహాల్ వదిలేటట్లుగా చేయడాన్ని ఈ మోటివేషనల్ ఎన్హాన్స్మెంట్ ట్రైనింగ్ అంటాం. అట్లాగే సిబిటి, కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అనేది కూడా చేస్తాం. ఇవన్నీ రకరకాల థెరపీ ప్రక్రియలు, అంటే కౌన్సిలింగ్ ప్రక్రియలు. వీటన్నిటిలో మూలమైన సూత్రం ఏంటంటే ఆ పేషెంట్కి లేదా ఎడిక్ట్కి ఆల్కహాల్తో తనకున్న బంధం చిన్నగా మార్చడం. మామూలుగా వీరికి ఎట్లా ఉంటుందంటే ఆల్కహాల్ వారి జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ కంటే కూడా ఆల్కహాల్ లేకపోతే నా జీవితం లేదు అనే స్థాయికి వీరి మైండ్ వెళ్ళిపోతుంది. ఆల్కహాల్ నా జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ పోషిస్తూ ఉంది అనే దాని నుంచి ఆల్కహాల్ లేకుండా నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, నాకున్న ఫ్రీ టైంని నేను ఇంకా హ్యాపీగా హెల్దీగా గడపగలుగుతున్నాను అనేటట్లు వాళ్ళని మౌల్డ్ చేయడం అనేది ఈ కౌన్సిలింగ్ ప్రక్రియలు, ఇందాక చెప్పిన మోటివేషన్ ఎన్హాన్స్మెంట్ థెరపీ అవనివ్వండి, లేదా కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అవనివ్వండి, ఇవన్నీ ఆ విధంగా హెల్ప్ చేస్తాయి. మరొక ముఖ్యమైన సైంటిఫిక్ డెవలప్మెంట్ ఈ మధ్య మేము మా హాస్పిటల్ కూడా వాడుతున్నది RTMS, RTMS అంటే రిపిటేటివ్ ట్రాన్స్క్రేనియల్ మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్ అని. ఇది బేసిక్లీ మ్యాగ్నెటిక్ తరంగాల ద్వారా బ్రెయిన్లో ఏ సర్క్యూట్స్ అయితే ఆల్కహాల్ వల్ల రిపేరీలో పడతాయో, డ్యామేజ్ అవుతాయో వాటిని ఫోకస్డ్గా రిపేర్ చేయడం ద్వారా మ్యాగ్నెటిక్ తరంగాల ద్వారా న్యూరోప్లాస్టిసిటీ అనే ప్రక్రియ ద్వారా వాటిని మళ్ళీ నార్మల్సీకి తీసుకురావడం వల్ల ఆ ఎడిక్షన్ ఫినామినాన్ని కట్ చేయొచ్చు. అంటే వాళ్ళు డ్రింక్ తీసుకుంటే వారి బ్రెయిన్ రియాక్ట్ అయ్యే పద్ధతిని మార్చడం అనేది ఈ RTMS ద్వారా చేయొచ్చు. RTMS అనేది చాలా అత్యాధునిక ట్రీట్మెంట్ పద్ధతి. ఈ లాస్ట్ కొద్ది సంవత్సరాలుగా మా హాస్పిటల్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది USFDA అంటే అమెరికాలో ఉన్న అత్యంత ముఖ్యమైన వైద్య సంస్థ ద్వారా నిర్ధారణ చేయబడిన ట్రీట్మెంట్ ఇది RTMS అనేది. సో ఇది కూడా చాలా మంది పేషెంట్స్లో మేము సక్సెస్ఫుల్గా వాడుతూ ఉన్నాం. అఫ్ కోర్స్ ఇది ఆల్కహాల్కే కాకుండా అనేక జబ్బులు కూడా హెల్ప్ చేస్తుంది. కానీ ఇప్పుడు ఈ ఆల్కహాల్ కాంటెక్స్లో మందులు, RTMS అట్లాగే కౌన్సిలింగ్ పద్ధతుల ద్వారా ఆల్కహాల్ నుంచి బయటికి తీసుకురావచ్చు. హెల్ప్లెస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కోవిడ్ అయిన తర్వాత చాలా మందికి ఈ సిరోసిస్ కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కానీ, బ్రెయిన్కి సంబంధించిన మెంటల్ ఎఫెక్ట్స్ కానివ్వండి, చాలా చిన్న ఏజ్లో గమనిస్తున్నాం ఆల్కహాల్తో. ఇంతకుముందు 45, 50 ఆ ఏజ్లో సిరోసిస్, మానసిక సమస్యలు డ్రింక్ వల్ల వచ్చేవి గమనించేవాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో ఈవెన్ లేట్ 20s అంటే 28, 30, 35 లోపు చాలా మంది యంగ్ పేషెంట్స్ వారి లైఫ్స్ పోగొట్టుకున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరికైనా కానీ ఆల్కహాల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే, which is a very common thing ఈ రోజుల్లో, ఎడిక్ట్ అయినట్లు కనుక మీకు అనిపిస్తే నేను చెప్పిన లక్షణాల ద్వారా డెఫినెట్గా వారు ఎట్ the earliest ఒక సైకాట్రిస్ట్ని కలిసి, డిఅడిక్షన్ ఎక్స్పర్ట్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా వారిని ప్రోత్సహించే బాధ్యత మీపై ఉంటుంది. వారికి ఈ వీడియోని మీరు షేర్ చేసినట్లయితే వారికి కూడా మోటివేషన్ వస్తుందని మేము ఫీల్ అవుతున్నాము. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియోస్ చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అట్లాగే ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.